ప్రియమైనటువంటి స్నేహితులందరూ కూడా నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మీకందరూ కూడా మా యొక్క హృదయపూర్వకమైనటువంటి శుభాభినందనలు కూడా తెలియజేస్తున్నటువంటి వారున్నాం. మనకందరికీ బాగా ఇష్టమైనటువంటి ప్రదేశము ఏదైనా ఉంది అని అంటే ఈ లోకాన్ని ముగించిన తర్వాత దాన్ని మనము స్వర్గరాజ్యమని చెప్పుకోవచ్చు. కానీ ఆ యొక్క స్వర్గరాజ్యము ఎలాగుంటుంది అనేది ఎవరికి కూడా అర్థం కానటువంటిది. కానీ ఇక్కడ గమనిస్తే దైవ గ్రంథం మాత్రమే, పరిశుద్ధ బైబిల్ గ్రంథం మాత్రమే మరి దేవుని గూర్చి, స్వర్గరాజ్యం నుంచి, నరకం గూర్చి, మానవుని గూర్చి, మానవుని యొక్క క్షేమ సమాచారం గూర్చి, వీటన్నిటి గూర్చి కూడా చాలా విపులంగా తెలియజేస్తున్నటువంటి గ్రంథం ఏది అని అంటే బైబిల్ గ్రంథం మాత్రమే. ఒక నిరీక్షణను మానవునికి అందిస్తున్నటువంటి గ్రంథం ఏదైనా ఉన్నది ఒక వరుస క్రమంలో అంటే అది మొట్టమొదటిది బైబిల్ గ్రంథం మాత్రమే. ఈ లోకంలో ఎన్నో రకరకాలైనటువంటి గ్రంథాలు ఉన్నాయి, ఎన్నో వాగ్దానాలు ఉన్నాయి. కానీ అవేవి కూడా మానవునికి బోధించినవే కానీ మానవుని పరివర్తించలేకపోయినాయి అనే సంగతి మాత్రము వాస్తవం ప్రియులారా. బైబిల్ గ్రంథంలో మరి ప్రకటన అనే పుస్తకము, ఈ ప్రకటన పుస్తకము 4వ అధ్యాయంలో 1, 2, 3, 4 అధ్యాయాలు, 3 అధ్యాయాలు అయిన తర్వాత ఎన్నో సంగతులు ఇక్కడ ఉన్నటువంటి శిష్యుడైనటువంటి యోహానికి, పరమార్థ జ్ఞానైనటువంటి యోహానికి తెలియజేయబడిన తర్వాత ఆయనకి ఒక స్వరం వినపడింది. ఏంటి ఆ స్వరము అనంటే, ఈ సంగతులు జరిగిన తర్వాత నేను చూడగా అదిగో పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉండెను. ఆయన చూసింది రాస్తున్నాడు, పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉంది. వెంటనే మరియు నేను మొదట వినిన స్వరం బూరధ్వని వలె నాతో మాట్లాడగా వింటిని. ఆ మాటలాడిన వాడు ఇక్కడికి ఎక్కి రమ్ము. ఏమంటున్నాడంటండి యోహాన్ని, ఇక్కడికి ఎక్కి రమ్ము, ఇక మీదట జరగవలసిన వాటిని కనుపర్చెదను అనెను. కనుక ఆ మనిషి ఆ యొక్క మొదట మాట్లాడినటువంటి స్వరం ఏమంటుంది యోహాన్తో అంటే, ఇక్కడికి ఎక్కి రమ్ము అని చెప్పిన తక్షణమే అతడు ఏం చేస్తున్నాడు, వెంటనే నేను ఆత్మవశుడినైతిని. ఆత్మవశుడైపోయినాడు, దైవాత్మ చేత నింపబడినటువంటి వాడుకున్నాడు.
అదిగో పరలోకమందు ఒక సింహాసనము వేయబడి ఉండెను. కనుక ఈయనకి పరలోకానికి చూస్తుంటే ఏం కనిపిస్తుంటే ఒక సింహాసనము వేయబడింది. సింహాసనం అందు ఒకడు ఆసీనుడై ఉన్నాడు. ఆసీనుడై ఉన్నటువంటి వాడు దృష్టికి సూర్యకాంత పద్మరాగమును పోలినవాడు, మరకతముల వలె ప్రకాశించువాడు, ఇంద్రధనుస్సు సింహాసనమును ఆవరించుండెను అని రాయబడినటువంటి ఇవన్నీ కూడా పరలోక దృశ్యాలండి. మనకి ఎక్కడ ఏ గ్రంథంలో కూడా ఈ దృశ్యాలు మనకి కనిపించవండి. మనం ఏదో చెప్పుకుంటూ ఉంటాము, ఇంద్రుడు చంద్రుడు అని చెప్పుకుంటూ ఉంటాము, లేక వాళ్ళ భార్యలు, తోటికోడళ్ళు, లేక బామ్మద్దులు, అన్నతమ్ములు, ఇవన్నీ కూడా లోకంలో ఉన్నటువంటి వావి వరుసలన్నిటినీ కూడా ఆ పరలోకానికి ఏం చేస్తామంటే మనం అప్లై చేస్తుంటాం, దేవుళ్ళకు కూడా అప్లై చేస్తూ ఉంటాం. ఇది మన యొక్క దౌర్భాగ్య స్థితి అండి. ఇలాంటి క్వశ్చనే మరి ధర్మ సందేహము 2000 సంవత్సరాల క్రితం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి లోకంలో సంచారం చేస్తున్నప్పుడు ఆ దినాల్లో ఉన్నటువంటి ప్రజలకు ఇలాంటి సందేశం వచ్చింది. ఏంటి ఆ సందేహం అంటే, ఒక స్త్రీ ఉంది, ఒక వ్యక్తిని పెండ్లి చేసుకుంది, పిల్లలు లేకుండానే చనిపోయినాడు అతడు. తర్వాత మరొక వాళ్ళ సహోదరుడిని చేసుకుంది, ఆడు కూడా చనిపోయినాడు. ఇలా ఏడుగురు కూడా, ఏడుగురు చేసుకుంది, ఏడుగురు కూడా చనిపోయినారు. తర్వాత ఆమె కూడా చనిపోయింది. మరి ఇప్పుడు పరలోకంలో ఈ ఏడుగురులో ఈమె ఎవరికి భార్యగా ఉంటుందని యేసుప్రభు వారిని అడిగినారు. ఎందుకంటే మన జ్ఞానము అంతే, మనది భూ సంబంధమైనటువంటి జ్ఞానం అండి. మనదంతా కూడా మరి లోక సంబంధమైనటువంటి జ్ఞానము. మనం ఈ లోక సంబంధమైన జ్ఞానాన్ని ఏం చేస్తామంటే దేవునితో ముడిపెట్టేస్తుంటాం. ఇది మన యొక్క బలహీనత. అందుకే పెద్దలు అన్నారు, మోకాలకి బోడిగుండుకి లింక్ పెడతారని చెప్పినటువంటి వారు ఉన్నారు. అంటే అది బోడిగుండు కూడా నున్నగా ఉంటుంది, మోకాలు కూడా నున్నగా ఉంటుంది అని దానికి దీన్ని లింక్ పెడితే ఎలాగా? అలాగే మానవులైనటువంటి మనం ఏం చేస్తున్నామంటే ఆ భూలోకంలో ఉన్నటువంటి మనకు కనిపించే పరిస్థితులన్నిటినీ కూడా దేవునికి ముడిపెట్టేసినటువంటి వారు ఉన్నాం. ఆ దేవుడు కూడా మనలాగా ఉంటాడురా, దేవుడు కూడా మనలాంటి వాడేరా, ఆయన కూడా ఏం చేయగలుగుతాడు, ఆయన కూడా మనం ఎన్ని పనులు చేసినా కానీ ఆయన ఏం చేస్తాడంటే ఆ సైలెంట్గానే ఉంటాడు రా, ఎందుకంటే ఆయన కూడా మనలాంటి వాడేరా అంటూ మనం ఏం చేస్తున్నామంటే అలా కంపేర్ చేసుకుని కాంప్రమైజ్ అయిపోయినాము. భూ సంబంధమైనటువంటి దృష్టి కలిగినటువంటి వారు ఉన్నాం. కానీ అలాగనే మన గ్రంథాలు కూడా అలాగే రాసుకున్నామండి మనమంతా.
దేవుళ్ళకి కూడా భార్యలను ఆపాదించి వాళ్ళు కూడా కామక్రోధ మదమాత్సర్యాలు కలిగినటువంటి వారు ఉంటారు. కామక్రీడల్లో వాళ్ళు మునుగు తేలుతూ ఉంటారు అంటూ మనం వర్ణన చేసుకున్నటువంటి వారు ఉన్నాం. అయితే మరి దైవికమైనటువంటి సత్యము, నిజమైనటువంటి దైవిక సత్యము ఏం మాట్లాడుతుంది? బైబిల్ గ్రంథం చూసినట్లయితే ఆసీనుడైనటువంటి వాడు, పరలోకంలో సింహాసనం మీద కూర్చున్నటువంటి వాడు అంటే మరి పరలోకం అంటే ఏంటంటే ఆత్మజీవులుండే లోకం అండి. అదంతా ఆత్మ, అదంతా కూడా దేవుడు ఆత్మ ఉన్నాడు. అక్కడ దేవదూతలు వాళ్ళంతా ఆత్మస్వరూపులండి వాళ్ళంతా. కనుక అక్కడ చూస్తే సూర్య దృష్టికి చూడటానికి ఎలాగున్నాడు అంటే సూర్యకాంత పద్మరాగమును పోలినాడు. మరకతంలా ప్రకాశించే ఇంద్రధనుస్సు ఆ సింహాసనాన్ని ఆవరించింది. సింహాసనం చుట్టూ 24 సింహాసనాలు ఉన్నాయి. మరి గమనించినట్లయితే ఆ సింహాసనం నందు ఆ 24 సింహాసనం మీద కూడా 24 పెద్దలు ఉన్నారు. వాళ్ళంతా తెల్లని వస్త్రాలు ధరించుకుని తమ తలల మీద సువర్ణ కిరీటాలని పెట్టుకున్న వారై కూర్చున్నారు అంటూ ఆత్మవశుడై వెళ్ళిపోయినటువంటి యోహాను ఈ విషయాలన్నిటినీ కూడా మనకి చెప్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. ఆ సింహాసనంలో నుండి మెరుపులను, ధ్వనులను, ఉరుములను బయలుదేరుతున్నాయి. మరియు ఆ సింహాసనం ఎదుట 7 దీపములు ప్రజ్వలించుచున్నవి. అవేంటంటే దేవుని 7 ఆత్మలు, దేవుని యొక్క 7 ఆత్మలు. మరియు ఆ సింహాసనం ఎదుట స్ఫటికమును పోలిన గాజు వంటి సముద్రం ఉన్నట్టుంది. ఆ సింహాసనమునకు మధ్యను సింహాసనము చుట్టూను ముందు వెనుక కన్నులతో నిండిన 4 జీవులున్నాయి. ఇదంతా కూడా పరలోకపు దృశ్యమండి. మొదటి జీవి సింహం లాంటిది, రెండవ జీవి దూడ వంటిది, మూడవ జీవి మనిషిని ముఖము వంటి ముఖము గలది, నాలుగో జీవి ఎగురుచున్న పక్షిరాజు లాంటిది. ఈ 4 జీవుల్లో మళ్ళా ప్రతి జీవికి ఆరేసు రెక్కలుండెను. అవి చుట్టూను రెక్కలు ఆ లోపటను కనులతో నిండి ఉన్నవి. అవి భూత వర్తమాన భవిష్యత్ కాలములో ఉండు సర్వాధికారియు దేవుడునగు ప్రభువు పరిశుద్ధుడు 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 అని మానక రాత్రింబగళ్ళు అవి చెప్పుచున్నవి అని ఇక్కడ ప్రకటన గ్రంథంలో 2000 సంవత్సరాల క్రితము మరి యోహాను ఈ దృశ్యాన్ని చెప్తుంటే అంత పూర్వం 1000 సంవత్సరాల క్రితము యెషయా అనే మరి ప్రవక్త దేవుని యొక్క మందిరంలోనికి వెళ్తే సేమ్ సినారియో, సేమ్ పిక్చర్ ఆయన కనబడినటువంటిది ఉంది. సింహాసనం కనిపించింది ఆయనకి. సింహాసనం మీద కూర్చున్నటువంటి మరి ప్రభువు కనిపించినాడు. రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువు ఆసీనుడు ఉండగా నేను చూచితిని. యోహానైతే ఆత్మవశుడై పరలోకం లోపలికి వెళ్ళిపోయి చూస్తున్నాడు, కానీ ఈయనైతే ఇంకా భూమి మీద ఉండి దేవుని యొక్క మందిరంలో మరి ఆయన ఉన్నప్పుడు, ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయనకి దర్శనం కలిగింది, పరలోక దర్శనం కలిగింది. ఎలాగుందండి పరలోక దర్శనము అని అంటే, ఆయన చొక్కా అంచులు దేవాలయం నిండుకున్నాయి, ఆయన పైగా సెరాపులు నిల్చుండిరి, ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను. ఇక్కడ ప్రకటన గ్రంథంలో 4వ అధ్యాయాన్ని చూస్తున్నాం. యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో యెషయా ముందే చూసేస్తున్నాడు ఇదంతా కూడా. ఆ యొక్క 4 జీవులను, ఆ యొక్క మరి దూతలను చూస్తుంది. ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలు ఉన్నాయి. ప్రతివాడు 2 రెక్కలతో తన ముఖాన్ని, రెంటితో తన కాళ్లను కప్పుకొంచెం రెంటితో ఎగురుతున్నాడు. వాళ్ళు ఏమంటున్నారంటే, సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరంతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. వారి కంఠ స్వరముల వలన గడప కమ్ముల పునాదులు కదుల్చు మందిరము ధూమం చేత నిండింది అంటున్నాడు. కనుక ఈ యొక్క ప్రకటన 4వ అధ్యాయంలో కూడా ఇదే సినారియో, ఇదే సిస్టమ్ అని చూస్తున్నాము. ఈ యొక్క దర్శనాన్ని మరి కొన్ని వందల సంవత్సరాల క్రితం గమనించినట్లయితే యేసు ప్రభుకు పూర్వమే యెషయా చూస్తున్నట్లుగా మనం చూస్తున్నాము. అంతేకాదు, యెషయా ఎప్పుడైతే ఆ దర్శనాన్ని చూస్తున్నాడు ఏమంటున్నాడు? అయ్యో అయ్యో, నేను నశించి తిని, నేను అపవిత్రమైన పెదవులు గలవాడిని, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్య నివసించేవాడిని, నేను నశించి తిని, రాజును సైన్యములకు అధిపతి యెహోవాను నేను కనులారా చూచితిని అని అనుకుంటుని. అప్పుడు ఆ సెరాపులలో ఒకడు తన బలిపీఠం నుండి కారుతో తీసిన నిప్పుని చేతపట్టుకుని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి తగిలించి, ఇది నీ పెదవులకు తగిలిన గనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయెను, నీ దోషము తొలగిపోయెను అనెను అంటూ యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాము. మరి ఇదే సిస్టమ్ని సేమ్ యోహాను ఆత్మవశుడే పరలోకంలోకి వెళ్ళి చూసినటువంటి సంగతులన్నింటినీ కూడా ఇక్కడ వ్రాయించినటువంటి వాడుకున్నాడు. మరి ఏం జరుగుతుంది అంటే ఇక్కడ కూడా అవన్నీ ఏమంటున్నాయంటే దూతలు, 4 మహాదూతలు యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మానక రాత్రింబగళ్ళు చెప్తుంటే ఆ సింహాసనమందు ఆసీనుడై ఉండి యుగయుగములు జీవించుచున్న వానికి ఆ సింహాసనమునందు ఆసీనుడై ఉండి, ఆయన ఎవరంటే ఆయన యుగయుగములు జీవించుచున్న వానికి మహిమయు ఘనతయు కృతజ్ఞతాస్తుతులను కలుగునుగాకని ఆ జీవులు కీర్తిస్తూ ఉన్నాయి. ప్రియులారా, గమనిస్తే ఇలాంటి అద్భుతమైనటువంటి చరిత్రను మనం ఎక్కడా చూడలేం. దీన్ని ఓర్చుకోలేనటువంటి శత్రు సంబంధమైనటువంటి వారు, మరి చీకటి సంబంధమైనటువంటి వారు, వాయుమండల సంబంధమైనటువంటి ఈ యొక్క దురాత్మల సమూహము, లోకనాథులు ఏం చేస్తున్నారంటే, అయా ఈ బైబిల్ అంతా కూడా కాపీ పేస్ట్ అని అంటున్నారు. సరే, ఎక్కడో కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేస్తున్నాం నిజమే. Where is the copy? Where is the original? ఎప్పుడైనా ఆలోచన చేసినామా? ఎక్కడైనా ఒరిజినల్ ఉందా? ఒరిజినల్ చూపించండి, ఈ ఒరిజినల్ నుంచి ఇది వచ్చిందని చెప్పండి. నో సహోదరుడా, ఇవన్నీ కూడా సహోదరి దైవికమైనటువంటి మాటలు మనం చూస్తున్నటువంటి వారున్నాం. వాళ్ళు ఆ నాలుగు జీవులు కూడా కీర్తిస్తూ ఉండంటే, దేవుని కీర్తిస్తూ ఉండంటే, ఆ 24 పెద్దలు కూడా సింహాసనం ఆసీనుడున్న వాని ఎదుట ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఇప్పుడు సాగిల పడుతున్నారండి. వాళ్ళు సాగిల పడుతున్నారు. యుగ యుగములు జీవించుచున్న వానికి నమస్కారము చేస్తూ ఆ 24 పెద్దలు ఏమంటున్నారంటే, ప్రభువా మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉన్నాయి, దాన్ని బట్టియే సృష్టింపబడును గనుక నీవే మహిమ ఘనత ప్రభావములు పొందనర్హుడు అని చెప్పుచు తమ కిరీటములను ఆ సింహాసనము ఎదుట వేసిరి అని రాయబడింది. కానీ గమనిస్తే పరలోకపు దృశ్యాలు ఎంత అద్భుతము, ఎంత మహాద్భుతమండి. సహోదరులారా, ఈ రోజున మనం ఈ సత్యాలు మనం గమనించాలి. పరలోకపు వాతావరణాన్ని మనం చవి చూడాలండి. మన ఆత్మ కన్నులు తెరవబడాలి, మన అంతరింద్రియాలు వెలిగింపబడాలి. శ్రీ శ్రీ శ్రీరంగం శ్రీనివాసరావు అనే మహాకవి వాటినే చెప్పలే, మరో ప్రపంచం పిలుస్తుంది, పదండి పోదాం పై పైకి, మరో ప్రపంచం పిలుస్తుంది, నదీ నదాలను దాటుకుని మనం వెళ్ళిపోదామని పిలుపునిచ్చినటువంటి వాడుకున్నాడు. కనుక ఈ యొక్క బైబిల్ గ్రంథం మనల్ని మరో ప్రపంచంలోనికి నడిపిస్తుందండి, మరో లోకంలోనికి, అదే పరలోకము. ఒకవేళ ఈ పరలోక దర్శనం అనేది మనకు లేకపోతే మనం ఎలాగో ఒక లోకానికి సిద్ధపడి ఉన్నాము. అదే లోకం అంటే నరకం, యమలోకం. అందుకనే మన ప్రియులు, మన యొక్క దేశీయులు యమలోకం యొక్క వర్ణనను తీసినటువంటి వారు ఉన్నారు.
మరి ఆ యొక్క స్వర్గ లోకంలోకి ఎవరు వెళ్తారో ఎవరు వెళ్ళరో తెలియదు, కానీ మనమందరం కూడా యమలోకానికి సిద్ధమైపోయినామనే సంగతి మన చరిత్రలన్నీ కూడా తెలియజేస్తున్నాయి. కనుకనే యమలోకంలోంచి లేక నరకం నుంచి తప్పించుకోవటానికి అనాది కాలం నుండి కూడా మహర్షులైనటువంటి వారు, తపస్సులైనటువంటి వారు మార్గాల్ని వెతుకుతూనే ఉన్నటువంటి వారు ఉన్నారు. స్వర్గరాజ్యానికి మార్గాన్ని వెతుకుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. అయితే కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారిని పంపించి ఆయన ద్వారా మరి ఆయన చిత్తమంతటిని మానవులైనటువంటి మనందరికీ తెలియజేయటమే కాదు, మనకు ఒక శుభప్రదమైనటువంటి నిరీక్షణ ఇచ్చినాడు. ఓ దేవుడంటే ఎలాగుంటాడు, దేవుని సంగతులు ఎంత గొప్పగా ఉంటాయి, దేవుడు ఎంత అద్భుతకరుడు, ఎంత ఆశ్చర్యకరుడు, ఎంత ఆలోచనకర్త, ఓ దేవుడంటే ఎలాంటి వాడా, దేవుని మాటలు ఎలాగుంటాయా, ఎంత క్లారిటీగా ఉంటాయా అంటూ ఆ మానవుడు తెలుసుకోవటానికి, దైవ ప్రభావాన్ని కనులారా చూడటానికి మరి దేవుడు మానవులకు అనుమతించినటువంటి వాడుకున్నాడు. ఆయనే ఆది యందు ఉన్నటువంటి దేవుడు. ఆది యందు మరి వాక్యము ఉండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, వాక్యం దేవుడే ఉండెను. ఆయన ఆది యందు దేవుని దగ్గర ఉన్నాడు. ఆయనలో జీవం ఉంది. ఆ జీవము మనుషులకు మరి వెలుగిచ్చిన వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించున్నది కానీ చీకటి దాన్ని గ్రహించటలేదు అనే మాటను మనము పదే పదే యోహాను సువార్తలో మనం చదువుతూ ఉంటాం. ఆ వాక్యము శరీరధారి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వద్ద నుండి వచ్చినటువంటి అద్వితీయ కుమారుని వలె ఆయన మహిమను మనం చూస్తున్నాము అని దైవ గ్రంథము సెలవిస్తూ ఉన్నటువంటిది ఉంది. ఆయన ఎవరు కాదు, ఆయనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ప్రియులరా, ఆయన ఈ లోకంలోనికి ఎందుకు వచ్చినాడు? Is born to die. మరి గమనించినట్లయితే చనిపోవటానికి మాత్రమే పుట్టినటువంటి ఏకైక దేవుడు, పరిశుద్ధ దేవుడు, మరి కన్యకకు జన్మించినటువంటి వాడు, పాపరహితుడు, మహాపరిశుద్ధుడు, ఆయనలో పాపముందని ఎవరు కూడా నిరూపించలేనటువంటి వారు, సశరీరుడు, ఏ పాపం లేకపోయినప్పుడు కూడా సర్వమానవ పాప పరిహారార్థమై కల్వరి శిలువలో తన ప్రాణం పెట్టి చనిపోయి పాతిపెట్టబడి తిరిగి లేచినటువంటి వాడు. ఆయన చనిపోక పూర్వమే ముందే చెప్పినటువంటి వాడు. మనం యెరూషలేముకి వెళుతున్నాం. అక్కడ పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను మరి హింసింపబడి, చంపబడి, సిలువేయబడి సమాధి చేయబడతాడు మనిషి కుమారుడు. తిరిగి మూడో రోజున ఆయన లేస్తాడు అని చెప్పినాడు. ఆయన చెప్పినట్టుగా లేచినటువంటి వాడుకున్నాడు. దేవదూతలు సాక్ష్యం ఇస్తున్నాయి. సమాధుల్లో ఆయన శిష్యగణం ఎదుగుతూ ఉంటుంటే దేవదూతలు అంటున్నాయి, మీరు ఎవరిని వెతుకుతున్నారు? సజీవుడైనటువంటి వాడిని మృతుల్లో మీరు ఎందుకు వెతుకుతున్నారు?
ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడని దేవుని దూతలు సాక్ష్యం ఇచ్చినటువంటిగా ఉన్నాయి ప్రియులారా. తర్వాత ఆయన కూడా ప్రత్యక్షమై నేను గలిలయ ప్రాంతంలో నాకు శిష్యులను కలుసుకుంటానని చెప్పినాడు. వారు 40 రోజులు వారితో ఉండి వారిని మరి బలపరిచినటువంటి వాడై తరువాత తండ్రి చిత్తానుసారంగా పరలోకానికి ఆయన ఆరోహణమై పరిశుద్ధాత్మను పంపించినటువంటి వాడుకున్నాడు. ఈ రోజున పరిశుద్ధాత్మ కార్యములు మనలో జరుగుతూ ఉన్నటువంటి ఉన్నాయి. ఎవరైతే ఈ యేసు యొక్క బలియాగం మీద నమ్మకం ఉంచినారో అటు వారిలో దేవాదేవుడు మరి ఒక గొప్ప కార్యం జరిగించినాడు, ఓ న్యూ క్రియేషన్ చేసినాడు, నూతన సృష్టిగా చేసినాడండి ప్రియులరా. అంతేకాదు, ఈ లోకాన్ని ముగిస్తే నిత్య జీవానికి వెళ్తానని ఒక నమ్మకం ఉంచినాడు. కాబట్టి మరి ఇక్కడ ప్రకటన గ్రంథం 4వ అధ్యాయంలో పరలోకమందు ఒక తలుపు తెరవబడింది అంటూ పరలోక వాతావరణాన్ని అంతటిని కూడా మన కళ్ళ ముందు పెట్టినటువంటి యోహాను మరి మనకింకా ఎన్నో అద్భుతమైనటువంటి సంగతులు ముందు అధ్యాయాల్లో తెలియజేయటానికి ఇష్టపడుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. కనుక మరి ఆసక్తి కలిగినటువంటి వారందరూ కూడా ఆ ప్రియులారా వీటిని ఆస్వాదించండి. అంతేకాదు మరి మాకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయండి. మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయండి. అంతేకాదు ఆత్మీయంగా బలపరచబడండి. పాపశాపమానం నుంచి వెలుపలకు వచ్చి నిత్యరాజ్యానికి వారసులు కమ్మని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నటువంటి వారిని దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. Thank you for watching. God bless you all.